వేల రూపాయలు,
డాన్స్ ఏది ప్రోగ్రామ్
ఏ రాజుగారిని రాజుగారిని ఉంచండి, రాజుగారిని వెళ్ళిపోతే
రంప శ్రీనివాస్ గారు ఐదు వేల రూపాయలు, రంప
రాజుగారు ఉండాలి.
ఎట్లయిద్ది?
కృష్ణమూర్తి నాయుడు గారు ఐదు వేల రూపాయలు,
డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ఉంది, బుర్ర కథలు ఉన్నాయి.
పులి వేషాలు వేస్తారని మీరు ఉన్నారు.
చిలప సురేష్ గారు పదివేల
లేదండి రాజుగారు, మీ అందరు మీ అందరు ఉండాలి.
పులి వేషాలు
శ్రీనివాసరావు గారు ఐదు వేల రూపాయలు, రంభ ఆంజీ గారు రెండు వేల రూపాయలు, ఏదర అర్జునరావు గారు ఎంఆర్ఓ గారు ఐదు వేల రూపాయలు, ఆర్మీ ఐదు వేల రూపాయలు, శ్రీనివాసరావు గారు వైజాగ్ రెండు వేల నూట పదహారులు, గేదర అప్పలనాయుడు గారు టీచర్
వేషాలా? అది డిప్యూటీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ చదివేస్తున్నాడు, ఎస్పీని డిఐ చేసేస్తున్నాడు. ఏందాడు అర్థం కాదు
అవునా?
మూడు వేల రూపాయలు, గేదర
బస్సు వేయించాలి రాకేష్, మన లైన్
అండి.
సన్యాసప్పుడు రెండు వేల నూట పదహారులు, తిరుపతి కృష్ణ సిఐ రెండు వేల ఐదు వేల రూపాయలు,
బస్సు వేయిస్తాను. సంతకాలు పెట్టి ఇచ్చేస్తాను. ఆరంతో మాట్లాడినా
లైన్కి బస్సు వేస్తాడు.
కర్రీ శ్రీహరి గారు వెయ్యి రూపాయలు, రంప రాము గారు
బస్సురా గణశ్రీరాంపురం రేగులు బస్సు నిల మన పొలం
ఏసండి ఏమైతే మన మీకు ఏం చెప్ప ఏం కావాలి చెప్పండి, మీకు ఏం కావాలా?
మూడు వేల రూపాయలు,
సంతకాలు పెట్టించాలి.
సంతకాలే కదా, ఎన్ని కావాలి?
రంప వెంకట్రావు గారు రెండు వేల రూపాయలు, రంప అచ్చెన్నాయుడు గారు
మన అది అమ్మ
మొత్తం పెట్టించేది ఏముంది?
రెండు వేల నూట పదహారులు,
అదే దేవుడు దేవుడు
ఎవడేడు అందరూ అందరు సంతకాలు పెడతారు పెడతారు అవసరం అండి రాజుగారు.
మూడు వేల రూపాయలు,
మనకి ఇంకొకటి ఏమంటే ఇప్పుడు ఉండే వాళ్ళకి మోటార్ సైకిల్స్ ఉండొచ్చు, కానీ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
రెండు వేల నూట పదహారులు, శంకర్ మూడు వేల రూపాయలు, రంప సత్యనారాయణ గారు సిఐ గారు ఐదు వేల రూపాయలు, పాటూరు
స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, ఏదో ఒక పని చేసుకునే వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మూడు వేల నూట పదహారులు.
దేవుడు పోయాడు దేవుడు
అదేవిధంగా
వాడు బుర్రకథకి వెళ్ళాడు మానాపురం.
ఈ రెండు పోటీలు అయిపోయిన తర్వాత వెంటనే మరో పావు గంటలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్
అది కదా ఆ దేవుడు కదా
పంచదేవుడు అన్నయ్య మరి ఉంటారు ఉంటారు అన్నీ అన్నీ ఉంటారు.
కార్యక్రమం
కనిపించారా?
మీరు ఇవ్వండి, నేను పెట్టిస్తాను.
అదేవిధంగా రాత్రి పది గంటలకు
ఎన్ని కావాలి తల్లి మీరు ఇవ్వండి, అన్ని అన్ని రెడీ చేసి ఇస్తాను నేను.
నిర్వహించబడతాం.
ఆరం గారి కోట వెళ్ళాను, కలిసాను, కాగితాలు సంతకాలు.
నేను ఇప్పుడే ఎస్పీని కలిసి వస్తున్నా, వేరే పని మీద వెళ్ళాను.
హలో,
మన ఊర్లో పండుగ చేద్దాం,
ట్రాక్ పైన
సరే సరే,
మన ఊర్లో పెడదాం.
రెండు గుర్రాలు పరిగెడతాయి కావున
తప్పకుండా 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 రాజు గారు.
అంటే దేవుడు మన నెంబర్ రాస్తాను.
దయచేసి ట్రాక్ కి దూరంగా ఉండండి.
ఈ గుర్రం అయినా సరే
ఎందుకంటే ఆ చిన్న ట్రాక్ పైన ఆ చిన్న ట్రాక్ పైన రెండు గుర్రాలు పరిగెడతాయి కావున ట్రాక్ నుంచి పక్కకి వచ్చే ఛాన్స్ ఉన్నది. దయచేసి ట్రాక్ కి దూరంగా ఉండి చూడండి. ఒకే ఒక రౌండ్ పరిగెడతాయి రెండు గుర్రాలు.
ఏ వద్దు, రిస్క్ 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 వద్దు. ఏ రిస్క్ ఏ రిస్క్ ఏంటి రా, ఏందనుకున్నారా?
మూడు మూడు మరొక గుర్రాన్ని ట్రాక్ కి కొద్ది దూరంగా ఉండండి.
ముగ్గురు
ట్రాక్ కి కొద్ది దూరంగా ఉండండి.
మూడు గుర్రాలు రైడ్, మూడు గుర్రాలు.
మూడు
Yes yes, come on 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 come on
hello, track దూరంగా ఉండాలి. start అయిపోయింది. చూసారా ఉంది చూడండి, చెప్పాను కదా, దూరంగా ఉండాలి,
come on yeah.
దూరంగా ఉండాలి. ట్రాక్ పై ఎవరు రావద్దు, ట్రాక్ కి దూరంగా ఉండండి. మూడు గుర్రాలు
అద్భుతమైన రైడింగ్, చాలా చాలా బాగా జరుగుతుంది,
ఒకే ట్రాక్ పై మూడు గుర్రాలు పరిగెడుతున్నాయి చూడండి.
చాలా బాగా జరుగుతుంది. తెల్ల గుర్రం చాలా బాగుంది.
దయచేసి ట్రాక్ దూరంగా ఉండండి,
ఓకే, వెనకాల ఉండే గుర్రం అది ఇంకా కొంచెం స్లో అయింది ఎందుకో.
ట్రాక్ కి దూరంగా ఉండండి. ట్రాక్ పై
Right right right. ఏ తొంత తొంత తొంతదండ్రా తొంతదండ్రా.
ఓకే, ఆ ట్రాక్ కి కొంచెం దూరంగా ఉండండి. అలాగే గుర్రం తీసుకెళ్లే వారికి కొంచెం ప్లేస్ ఇవ్వండి. వస్తుంది థర్డ్ది, మూడో గుర్రం వస్తుంది. వెళ్ళే వెళ్ళే బాబు, అలా ముందుకెళ్ళి కొద్దిగా
దాన్ని మూవ్ అవ్వట్లేని, భూమి మూవ్ అవ్వట్లే ఉండదు. వాడు వాడు కంప్లీట్గా లాగేస్తున్నాడు వాడు. ఇప్పుడు ఎక్కువ
వెళ్ళే వెళ్ళే చూడండి బాబు, థర్డ్ది మూడో గుర్రం చూడండి.
ఏ మాయా బర్ల భాస్కర్ రావు గారు, ఏ రైడర్ బర్ల భాస్కర్ రావు,
నెక్స్ట్ మరి ఇప్పటి వరకు కూడా శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి వారి నలభై తీర్థమహోత్సవ సందర్భంగా
ఏ Barla Bhaskar Rao rider, come on come on come on Barla Bhaskar Rao గారు.
ఆ నెక్స్ట్ మరి చివరి రౌండ్ బర్ల భాస్కర్ రావు గారు పొల్లంకి వాస్తవ్యులు మరి లాస్ట్ గుర్రాన్ని స్టార్ట్ చేశారు.
ఆ ఏ
పొల్లంకి వాస్తవ్యులు బర్ల భాస్కర్ రావు గారు
కళ్ళెం కళ్ళెం పట్టుకో, కళ్ళెం పట్టుకో, కళ్ళెం పట్టుకో.
ఆ లాస్ట్ రౌండ్ లో మరి పద్నాలుగో గుర్రంగా మరి రౌండ్ ని స్టార్ట్ చేస్తున్నారు. బర్ల భాస్కర్ రావు గారు గుర్రాన్ని వదులుతున్నారు.
ఏ ఫోటో కోసమా? పోనీ నీ ఏంకమ్మా.